కొద్దిగా కళాయిలో నూనె పోసాను. నూనె కాగింది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్, 2 స్పూన్లు సాల్ట్, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది క్యాబేజ్, ఇది క్యారెట్, చిన్న ముక్కలు కోసిన క్యారెట్, ఒక పెద్ద క్యారెట్. ముందుగా నానబెట్టిన ఎర్ర కందిపప్పు ఇది కొద్దిగా, దీన్ని కూడా ఇందులో యాడ్ చేయాలి. కాస్త మగ్గాలి. కాసేపు మూత పెట్టి ఉంచుదాం. కూర కొద్దిగా మగ్గింది. సన్నగా తరిగిన ఒక టమాటా, క్యారెట్ ఆరోగ్యానికి మంచిది. ఈ ఎర్రకందిపప్పు తింటే ఇది కూడా, దీన్ని సారపప్పు అంటారు. ఇది కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. తర్వాత 1 స్పూన్ కారం, కొంచెం సేపు మగ్గనిద్దాం. కూర మగ్గింది. దీంట్లో కొద్దిగా వాటర్ పోద్దాం.
దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా చిన్న స్పూను, కొంచెం సేపు మగ్గనీయాలి. కొద్దిగా కూర ఉడికింది, తీద్దాం. దీంట్లో పన్నీరు వేస్తున్నాను, తురిమి వేస్తున్నాను పన్నీరు. దించే ముందు వేసుకుంటే బాగుంటుంది. పన్నీరు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బలమైన ఆహారం అది పన్నీరు కూడా. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర. 2 నిమిషాలు మూత పెట్టి కర్రీ ఉడికిపోయింది చూద్దాం. దించేద్దాం ఇంకా. చూడండి, రైస్లోకి బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుంది. ఉట్టిగా కర్రీ కూడా తినొచ్చు మనం, చాలా ఆరోగ్యానికి మంచిది. డిష్ అవుట్ చేద్దాం.
క్యారెట్ పన్నీర్ కర్రీ తయారైపోయింది. ఇంకా మీరు కూడా తయారు చేసుకొని ఈ కర్రీని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. avvaru food ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.